Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో ఏంటో మీకు తమ్నేల్ చూడంగానే అర్థమైపోయి ఉంటుంది కదా. సో కథలోకి వెళ్ళే ముందు దానికన్నా ముందు ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అయితే వీడియో అయితే చివరి వరకు చూడండి, అప్పుడే నేను చెప్పేదేంటో మీకు పూర్తిగా అర్థమవుతుంది. నా పేరు ఆనంద్. వైజాగ్ స్టీల్ ప్లాంట్లో చీఫ్ ఇంజనీర్గా వర్క్ చేస్తున్నాను. నాకు పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుంది. ఇంకా పిల్లలు లేరు. నేను చేసిన పనికి నా పేరెంట్స్కి బంధువులకి శత్రువునయ్యాను. ముఖ్యంగా నా బావ నన్ను ఎప్పటికీ క్షమించడు. కానీ నేను చేసిన పని కరెక్టే అని నేను అనుకుంటున్నాను. నేను చేసింది కరెక్టా కాదా అనేది నా జీవితం కథను చ విని మీరే నిర్ణయించండి. మాది రాజమండ్రి, మధ్యతరగతి కుటుంబం. మా నాన్న గారు బ్యాంక్ క్లర్క్, మా అమ్మగారు హౌస్ వైఫ్. నాకంటే నాలుగు సంవత్సరాలు పెద్దయిన ఒక అక్క, పేరు శ్రావణి. తాను డిగ్రీ సెకండ్ ఇయర్ చదువుతుంది. ప్రేమించి పెళ్లి చేసుకుంది. మా బావగారి కుటుంబాన వారు కావడం చేత మా నాన్నగారు వాళ్ళ లవ్ మ్యారేజ్ అడ్డు చెప్పలేదు. మా ఇంటికి కొద్ది దూరంలో మా అక్కకు సొంత అన్నయ్య అయినటువంటి మామయ్య ఇల్లు ఉండేది. మామయ్య రియల్ ఎస్టేట్ వ్యాపారం బాగా సంపాదించాడు. రాజకీయంగా కూడా పలుకుబడి ఉంది. మేము ఉండే ఇల్లు మామయ్య వాళ్ళదే. చెల్లెలి మీద ఉన్న ప్రేమతో తనకు దగ్గరగా ఉంచుకున్నాడు. నాన్నకు ఎక్కడకు ట్రాన్స్ఫర్ కాకుండా మామయ్యే మేనేజ్ చేసేవాడు. మామయ్యకు ఒక్కడే కొడుకు, పేరు వినయ్. పేరుకు తగ్గట్టు చాలా మంచివాడు. నాకంటే రెండు సంవత్సరాలు పెద్ద వయసుకు నాకు బావ అవుతాడు. కానీ మేమిద్దరం ప్రాణ స్నేహితులం. చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాము. ఇక మాటల్లో చెప్పాలంటే ప్రాణంగా ప్రేమించుకున్న లవర్స్ ఒకరినొకరు వదిలి ఒక్కళ్ళు కూడా ఎలాగూ ఉండలేము. మేము కూడా అలా ప్రాణంగా ఉండేవాళ్ళం. నాకు ఏం కావాలన్నా వాడినే అడిగేవాడిని. వాడికిచ్చే డబ్బులన్నీ నా కోసమే ఖర్చు పెట్టేవాడు. మామయ్యకు ఒక్కడే కొడుకు కావడం వలన వినయ్ ఏమి అడిగినా మామయ్య ఇచ్చేవాడు. వాడు బెంగళూరులో ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చదువుతున్నాడు. నాకు ఇంజనీరింగ్ సీటు వచ్చింది. నాకు వైజాగ్లో సీటు వచ్చింది. మేమిద్దరం దూరంగా ఉన్నా కూడా రోజుకు రెండు సార్లైనా ఫోన్ చేసుకొని మాట్లాడుకునేవాళ్ళం. నాకు ఇంజనీరింగ్ సీట్ వచ్చింది అని తెలియగానే నాతో పాటు వైజాగ్ వచ్చి కాలేజీలో జాయిన్ చేపించి నాకు బండి కొనిచ్చి అక్కడ నాకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేసి తిరిగి బెంగళూరు వెళ్ళిపోయాడు. ఆ కాలేజీలో ర్యాగింగ్ ఉండేది. ఒక్కసారి సీనియర్స్ నన్ను పిలిచారు. అమ్మాయిలు అబ్బాయిలు కలిసి పది మంది దాకా ఉన్నారు. అందులో ఒక అమ్మాయి నీ పేరేంట్రా అని అడిగింది. ఆనంద్ అండి అన్నాను. పక్కన సీనియర్ ఒకడు నీకు జీ బలిసిందా బే, అండి అండి ఏంట్రా మేడమ్ అని పిలవాలే అన్నాడు. ఇంకో అమ్మాయి వీడు పల్లెటూరు బ్యాచ్ అయింటాడే మరీ పిల్ల గొట్టగాడు లాగా ఉన్నాడే అంటూ నీ ఏజ్ ఎంతరా అని అడిగింది. పద్దెనిమిది మేడం అని చెప్పాను. మేడం ఏంట్రా వెర్రి పుష్పం, నేను నీ సీనియర్ని, అక్క అని పిలవలేవా అంది. అలాగే అక్క అన్నాను. మాట్లాడుతుంటే చాలా ఆడపిల్లల్లాగా సిగ్గుపడుతూ నేలవైపు చూస్తున్నారా, నా వైపు చూడు అంది. నేను అలా నా హెడ్ పైకెత్తి చూశాను. పింక్ కలర్ పంజాబ్ డ్రెస్లో తన రెండు కాళ్ళు ఎండగా పెట్టి నడుముకు చున్నీ చుట్టుకొని ఎత్తైన ఎద సంపదలతో దాగి ఉంది. నా వైపే సీరియస్గా చూస్తూ కూర్చొని ఉంది. ఆ అక్కను అలా చూసేసరికి నాకు ఎంతో మూడ్ వచ్చింది. అప్పుడు ఆ అక్క నువ్వు మా రికార్డు రాయాల్సి ఉంటుంది. ఆ అక్క రికార్డు పక్కన మరో ఇద్దరు అమ్మాయిల రికార్డులు నా చేతికి ఇచ్చి ఇటు స్ట్రైట్గా వెళ్ళి రైట్ తీసుకో మా హౌస్ వస్తుంది అని పూర్తి అడ్రస్ చెప్పి నా పూర్తి వివరాలు కనుక్కొని రాత్రి మేల్కొని అయినా అన్ని రికార్డులు రాసి ఉదయం ఎనిమిది గంటలకు వాటిని మాకు తెచ్చివ్వు. మా రికార్డులు ఫస్ట్ రైటింగ్ నీదే ఉంటుంది కాబట్టి ఈ సంవత్సరం అంతా మా ముగ్గురి రికార్డులు నువ్వే రాయాలి. కాదని వేషాలు వేస్తే కొడ కొడకా నీ తాట తీస్తా, కాలేజీ నుంచి పంపించి వేస్తామని వార్నింగ్ ఇచ్చింది. అప్పుడు నేను అమ్మాయిని చూస్తే చాలా అందంగా ఉంది, మాటలేంటి ఇంత రఫ్గా ఉన్నాయి అని మనసులో తిట్టుకుంటూ బయటకు సరే అక్క అన్నాను. నా పేరు హిమజ, ఈ అక్క పేరు సంధ్య, ఆ అక్క పేరు ప్రియ అని ఫోన్ నెంబర్ చెప్పి నేను మిస్డ్ కాల్ ఇస్తాను, ఆ నెంబర్ను హిమజ అక్క అని నోట్ చేసుకో అని మిస్డ్ కాల్ ఇచ్చింది. తర్వాత నేను క్లాస్లోకి వెళ్ళిపోయినాను. నైట్ అంతా మేల్కొని రికార్డు రాసి ఉదయం ఏడు గంటలకి వాళ్ళ హౌస్కి వెళ్ళాను. తలుపులు వేసి ఉన్నాయి. కాలింగ్ బెల్ కొట్టిన కాసేపటికి ప్రియా అక్క వచ్చి డోర్స్ తీసింది. ఏంట్రా ఇప్పుడు వచ్చావు, నిన్ను ఎనిమిది తర్వాత రమ్మన్నానుగా, లోపలికి తలగడు అంటూ లోపలికి వెళ్ళింది. నేను లోపలికి వెళ్ళేసరికి హిమజ అక్క, సంధ్య అక్క హాల్లోనే క్రింద పరుపుపై నిద్రపోతున్నారు. వాళ్ళ నైటీలు మోకాళ్ళ పైకి ఉండి వాళ్ళ డ్రాయర్లు కనిపిస్తున్నాయి. హిమజ అక్క పింక్ డ్రాయర్ వేసుకుంది. సంధ్యక్క బ్లాక్ డ్రాయర్ వేసుకుంది. పక్కన మూడు బీర్ బాటిల్స్, ప్లేట్లో మిగిలిపోయిన చిప్స్ ఉన్నాయి. ఆ అక్కలని అలా చూసేసరికి వాళ్ళ నాకంటే చాలా మూడొచ్చింది. నాకు లైట్గా లీక్ అయినట్టు అనిపించింది. అలా ఒకరోజు సండే రోజు హిమజ అక్క నాకు ఫోన్ చేసి నువ్వు బయటకు వెళ్ళి రావాలి, బండి తీసుకొని మా రూమ్కి రా అని చెప్పింది. నేను వెళ్ళిన తర్వాత ప్రియక్కని సంధ్యక్కని జగదాంబ జంక్షన్ దాకా డ్రాప్ చేసి రా అంది. నేను వారిని డ్రాప్ చేసి వచ్చేసరికి హిమజక్క స్నానం చేస్తుంది. అక్క అక్క అని పిలిచాను. కూర్చోరా వస్తున్నాను అంది. నేను హిమజక్క చూడడమే కానీ అలా చూడడం ఎప్పుడూ చూడలేదు. సౌందర్యాన్ని ఎప్పుడూ చూడలేదు. ఇదే మంచి అవకాశం అనుకొని డోర్కి హాల్లో నుంచి బాత్రూంలో నుంచి చూశాను. హిమజక్క పిటపిటలాడుతుంది. చాలా అందంగా ఉంది. తను స్నానం చేసి నైటీ వేసుకొని బయటకు వచ్చింది. నాతో నిన్న ర్యాక్స్ సర్దుతుంటే ఫస్ట్ ఇయర్ బుక్స్ కనిపించాయి. నీకు ఉపయోగపడతాయని ఇస్తా ఇస్తానుండు అంటూ ర్యాక్స్ దగ్గరకు వెళ్ళింది. ఇంకా నాలో ఉన్న ఆవేశాన్ని ఆపుకోలేకపోయాను. అంతే ఒక్కసారిగా అమాంతంగా వెనక నుండి వెళ్ళి కౌగిలించుకున్నాను. రే ఏంట్రా వదులు, ఎంత ధైర్యంరా నీకు నన్ను ఇలా చేయడానికి అంటూ పెనుగులాడుతుంది. గవ్వపిట్టలాగా నా కౌగిలింట్లో ఇరుక్కుపోయింది. దాన్ని వదలడం కుదరని పని కదా, అందుకే మరింత బిగించి నా కౌగిల్లో నన్ను నెట్టున గట్టిగా పట్టుకున్నాను. నన్ను దొరికిన చోట కొడుతూ విడవడానికి విడవమని ఎంతో కొట్లాడుతూ ప్రయత్నిస్తుంది. నాకేమో తమకం, తనకేమో కంగారు. ఇద్దరి ఎదలు ఎగిసిపడుతున్నాయి. ఎక్కువ ఊపిరి తీసుకుంటూ నెమ్మదిగా నా పెదాలతో తనని కిస్ చేశాను. ఆ రోజు ఎలాగోలా మేమిద్దరం కలిసిపోయాము. అలా చాలాసార్లు మేమిద్దరము మా అవసరాలని తీర్చుకున్నాము. హిమజ చదువు పూర్తి కాగానే తన ఊరు వెళ్ళిపోయింది. తర్వాత నా చదువు పూర్తయిన వెంటనే వైజాగ్ స్టీల్ ప్లాంట్లో మంచి జాబ్ వచ్చింది. నేను జాబ్ చేసుకుంటూ వైజాగ్లోనే ఉండిపోయాను. ఇలా ఉండంగా ఒకరోజు మా ఇంటి దగ్గర నుంచి ఫోన్ వచ్చింది. మా అక్క అమ్మ మాట్లాడుతూ వినయ్కి పెళ్లి కుదిరిందిరా, రెండు రోజుల్లో పెళ్లి, తర్వాత దగ్గర్లో మంచి ముహూర్తాలు లేవంటూ పెళ్లి తిరుపతిలో పెళ్లి కూతురు వాళ్ళకి మొక్కు ఉందంట. అమ్మాయి చాలా లక్షణంగా ఉంది. వాడి అమాయకత్వానికి మంచితనానికి కరెక్ట్ జోడి అంటూ పెళ్లి కూతుర్ని అరగంట సేపు పొగిడి ఇదిగో మీ బావకి ఫోన్ ఇస్తున్నాను అని వినయ్కి ఫోన్ ఇచ్చింది. వాడు ఫోన్లో నీకు కాబోయే అక్క చాలా అందంగా పద్ధతిగా ఉందిరా, నాకు పెళ్లి చూపుల్లో బాగా నచ్చేసింది, నువ్వు త్వరగా బయలుదేరి వచ్చేసేయ్ అన్నాడు. అప్పుడు నేను ఆఫీస్కి సెలవు పెట్టి వస్తానురా, నీ పెళ్లి టయానికి అక్కడ ఉంటాను అన్నాను. నేను తిరుపతికి వెళ్ళేసరికి పెళ్లి ఏర్పాట్లు ఘనంగా చేశారు. వినయ్ని పెళ్లి కొడుకుగా ముస్తాబు చేస్తున్నారు. నేను డైరెక్ట్గా వాడి దగ్గరకు వెళ్ళి అక్కను ఒక్కసారి చూపించురా అన్నాను. తొందరెందుకురా, పెళ్లిలో చూస్తావు కదరా అన్నాడు. కాదు, నేను ఇప్పుడే చూడాలి, నీకు కరెక్టో కాదో అని నాకు తెలియాలి అన్నాను. సరే అని నన్ను పెళ్లి కూతుర్ని రూమ్ దగ్గరకు తీసుకెళ్ళాడు. ఏమండి ఏమండి అని పిలిచేసరికి పెళ్లి కూతురు బయటికి వచ్చింది. నన్ను చూసి ఒక్కసారి షాక్ అయింది. పెళ్లి కూతుర్ని చూసేసరికి నాకే తెలియకుండా నా కళ్ళలోంచి నీళ్లు రావడం స్టార్ట్ అయ్యాయి. పెళ్లి కూతురు నేను వాడుకొని వదిలేసిన హిమజ. కాసేపటికి తేరుకొని పెళ్లి కూతురుతో రెండు నిమిషాలు మాట్లాడుతానురా అన్నాను. దానిదేముందిరా అని అక్క కదా మాట్లాడు అంటూ వాడు వెళ్ళిపోయాడు. నేను తనతో ఈ పెళ్ళి జరగకుండా జరగకూడదు, వాడు నా ప్రాణ స్నేహితుడు, వాడిని నేను ద్రోహం చేయలేను అన్నాను. దానికి హిమజ మన మధ్య జరిగిందంతా నేను ఎప్పుడో మర్చిపోయాను, నువ్వు కూడా మర్చిపో, ఈ పెళ్ళి ఆగిపోతే నా జీవితం ఏం కావాలి అంటూ ఏడుస్తూ నటి నటిస్తూ అంది. ఇక నాకు బాగా కోపం వచ్చి పెద్ద పెద్దగా అరుస్తూ తిడుతూ ఏడుస్తూ వాడు నాకు ప్రాణం, వాడికి అన్యాయం జరుగుతుంటే నేను అస్సలు సహించను, వాడికి నేను ద్రోహం చేశానని తెలిస్తే వాడు నన్ను ఎప్పటికీ క్షమించడు, ఈ పెళ్ళి ఆపడానికి నిన్ను చంపడానికి కూడా వెనకాడను అని కేకలు వేస్తూ తర్వాత నన్ను నేను అమాయించుకొని నేను నిన్ను పెళ్ళి చేసుకుంటాను, నీకు ఏ లోటు లేకుండా చూసుకుంటాను, మనిద్దరం ఇక్కడ నుంచి వెళ్ళిపోదాం అని చాలాసేపు బ్రతిమలాడి దాన్ని ఒప్పించాను. ఇక లెటర్లో మేమిద్దరం ఇంతకుముందు ప్రేమించుకున్నాం, పెళ్ళి చేసుకొని మా బ్రతుకేదో బ్రతుకుతాం, మా కోసం ఎవరు రావద్దు అని రాసి పెట్టి ఇద్దరం వైజాగ్ వచ్చి పెళ్ళి చేసుకున్నాం. మా పెళ్ళై మూడు సంవత్సరాలు అవుతుంది. వినయ్ నుంచి ఒక్క ఫోన్ కూడా రాలేదు. వినయ్ నాకు కాల్ చేస్తాడేమో అని ఎంతో ఎదురు చూస్తున్నాను. అయినా కూడా తన నుండి నాకు ఎలాంటి కాల్స్ కానీ మెసేజ్ కానీ రాలేదు. వినయ్ మాట్లాడట్లేదు అని నాకు ఎంతో బాధగా ఉంది. అయినా కూడా సరే తనకి అన్యాయం జరగకుండా నేను చూసుకున్నా అనే ఒక ఆలోచన నా మైండ్లో అయితే రన్ అవుతుంది. ఆ రకంగా అయితే నేను హ్యాపీగానే ఉన్నాను. సో ఇది ఫ్రెండ్స్ కథ. మీకు కథ నచ్చినట్టయితే ఛానల్ని లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.